హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ముందుకి రాకపోవడానికి కారణం రూట్ కెనాల్ ట్రీట్మెంట్ తీయించుకుని తీసుకుని మంచిగా నోరు బాగోలేదు, మూతి వాచిపోయింది రూట్ కెనాల్ ట్రీట్మెంట్కి. దాని తర్వాత ఇవాళ ఒక కథ తెలిసిన తర్వాత మీకు చెప్పకుండా ఉండలేకపోయానండి నేను. ఏంటంటే, ఒక జమీందారు గారు వాళ్ళ ఇంట్లో ఒక పాలేరుని పెట్టుకున్నాడు. జమీందారు గారు పెట్టుకుంటే ఒక వంట మనిషి కూడా ఉంది. జమీందారు గారి పాలేరు రోజు వెళ్ళి ఆవుల్ని గేదెల్ని అన్నిటినీ మేపుకొస్తూ ఉంటాడు. మేపుకొస్తూ ఉంటే ఇంటికి వచ్చి ఆకలి మీద వచ్చేసరికి వంట మనిషి ఈ పిల్లాడికి ఏదైతే పెట్టాలనుకుంటుందో అన్నం పెట్టేటప్పుడు చాలా చిరాకు పడుతుందిట. ఏంటి, నేను నీకు పనోడికి నేను వంట చేసి పెట్టడం ఏంటి, నేను ఉన్నది జమీందారు గారి దగ్గర, ఆయనకి వంట చేయాలి కానీ వీడికి వంట చేసి పెట్టడం ఏంటని రోజు పాపం వాడిని విసుక్కుంటూ ఉంటుందిట. విసుక్కుంటూ ఉంటే పాపం వాడికి నొచ్చుకుంటట రోజు, ఇదేంటి ఈవిడ నాకు ఎంత కష్టపడి నేను ఆవుల్ని గేదెల్ని మేపుకొచ్చి అన్నం పెడుతున్నాను, చిక్కుడుకాయ కూర, టమాటా పప్పు, ఆకుకూర పప్పు, రసము, బంగాళదుంప ఫ్రై, వడియాలు, అప్పడాలు. ఇవాళ మా ఇంట్లో కూడా గెస్ట్ వస్తే వాళ్ళ భోజనాలు అయ్యేసరికి అప్పుడు వాడు అనుకుంటాట పాప మా పిల్లాడు, ఇదేంట్రా బాబు ఇంత దారుణంగా చూస్తుంది నన్ను, ఇలా అయితే ఎలాగా అని అనుకునేసరికి ఇంకా ఏం చేయాలో వాడికి అర్థం కాక రోజు బాధపడుతూ అన్నం తింటూ ఉంటాట. ఒకరోజు అనుకుంటట, చిచ్చి ఇంట్లోంచి వెళ్ళిపోవాలి, కనీసం ఏమైనా రసం పోయి అంటే ఆ రసం కూడా పోసేది కాదట ఆవిడ. నీకేంట్రా పనోడివి, నీకు వంట చేయటం ఏంటి అని. రసం కూడా పోసేది కాకపోయేసరికి వాడు ఇంట్లోంచి వెళ్ళిపోతాట ఆ బాబు. వెళ్ళిపోయి ఒక ఆశ్రమం దగ్గరికి వెళ్ళి అడుగుతట స్వామీజీని, స్వామీజీ నేను ఈ ఆశ్రమంలో ఉండొచ్చా అని. ఉండొచ్చమ్మా, ఏమి ఇబ్బంది లేదు అంటే స్వామీజీ అడుగుతట, బాబు నీకు ఎవరు లేరా? ఎవరు లేరని అంటే, అయితే కాశీకి వెళ్ళి చదువుకుంటావా అంటే కాశీకి వెళ్ళిపోయి చక్కగా చదువుకుంటట ఆ బాబు. చదువుకున్న తర్వాత పెద్ద పీఠాధిపతి అయిపోయి కాశీలో సొంత ఊరు ఎక్కడైతే సాధువు గారు వీడిని చేర్పించుకున్నారో అక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత ఏదైతే గ్రామం ఉందో ఇన్నాళ్ళు ఇతను ఉన్న గ్రామాన్ని నుంచి మఠాధిపతి గారు కొత్తగా వచ్చారు పీఠానికి, ఆయన మా ఊరు రండి అని చెప్పి ఇన్నాళ్ళ మట్టి ఎవరైతే దగ్గర పాలేరుగా పనిచేస్తాడో ఆయన ఆ ఊరు పెద్ద మనిషి కాబట్టి ఆయన పిలిపిస్తాడు ఈ మఠాధిపతిని. ఆయన ఇంట్లోనే ఆతిథ్యం ఇచ్చి చక్కగా వెండి పళ్ళాల్లో అన్ని రకాల వంటలు వడ్డించి ఆ పీఠాధిపతి దగ్గర పెట్టి, స్వామి మీ యొక్క వడ్డించే భాగ్యం నాకు కలిగించండి, నా జన్మ ధన్యమైపోతుంది, మీకు చక్కగా మంచి మంచి వెండి కప్పుల్లోనూ వెండి గ్లాసుల్లోనూ అన్ని కొత్తవి తెప్పించి మీకు భోజనం పెడుతున్నాను స్వామి, ఒక్క లడ్డు నా చేత్తో ఇస్తాను స్వామి, ప్రసాదం స్వీకరిస్తారా అంటే నవ్వుతట.
పీఠాధిపతి. ఎందుకండి నవ్వుతున్నారు మీరు స్వామి అని అడుగుతాట ఆయన కాళ్ళ దగ్గర కూర్చుని కాళ్ళు ఒత్తుతూ. ఎవరు? ఆ జమీందారు. అప్పుడు చెప్తాట పీఠాధిపతి, బాబు నీ దగ్గర అంతకుముందు ఒక పనివాడు ఉండాలి కదా, వాడు ఏమయ్యాడు అని అడుగుతాట. అంటే ఎటో వెళ్ళిపోయాడు స్వామి అంటే, నీ దగ్గర పనిచేస్తున్న పాలేరు ఎందుకు వెళ్ళిపోయాడో నీకు తెలీదు. నీ దగ్గర ఉన్న పాలేరు తిండికి లేక తిండి నీ ఇంట్లో వంట మనిషి తిండి నీకు పాలేరువి, నీకు తిండి నేను పెట్టాలా అని చెప్పి అంటే వాడు బాధ కలిగి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిన పనివాడే ఈరోజు పీఠాధిపతి అయ్యాడు అని చెప్తాట. ఆశ్చర్యపోతాట. అది అవునా స్వామి మీరా అంటట. అవును, ఇంటికి వచ్చిన వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వటానికి బాధపడే వాళ్ళు కానీ, ఆతిథ్యం పెట్టే వంట మనుషులు కానీ పని మనుషులు కానీ, మేము మాతో పాటు నువ్వు సమానమైన పనివాడివి, నీకు నేనేంట్రా భోజనం పెట్టేది అనుకున్న వాళ్ళు కానీ పాపాలు చుట్టుకుంటాయన్న సంగతి వాళ్ళకి తెలియట్లేదు, మూర్ఖులుగా ప్రవర్తిస్తున్నారు. ఈరోజు నేను పీఠాధిపతిని అయ్యి వెండి పళ్ళాల్లో భోజనాలు, వెండి కప్పుల్లో పాయాసాలు, వెండి గ్లాసుల్లో మంచినీళ్ళు ఇచ్చామన్నా పూర్వం మీరు చేసిన తప్పులన్నీ పోతాయా? చేసినవన్నీ నీ ఇంట్లో వంట మనిషి చేసినవన్నీ పోతాయా చెప్పండి స్వామి. అందుకని ఎవరికైనా సరే కడుపు నిండా అన్నం పెట్టడం, కడుపు నిండా తిండి పెట్టడం ఉంటేనే ఆ ఇల్లు సుఖశాంతులు పాడి పంటలతో వృద్ధి చెందుతూ ఉంటుంది. ఇంటి యజమాని కూడా ఎవరికి ఏమి అన్యాయం జరుగుతుందో, ఎవరు ఎట్లా ప్రవర్తిస్తున్నారో చూసుకుంటూ ఉండాలి అని చెప్తట. ఎంత జమీందారైనా ఎంత డబ్బు ఉన్నవాడైనా స్వామిని సన్నిధిలో ఆయన శరణు కోరితే డబ్బు ధాన్యము దీనికంటే కూడా మంచి సక్రమైన మార్గంలో పెట్టి దేవుడి ధ్యానంలో మనం ఉంటే ఎవరికంటే కూడా కోటీశ్వరులు మనమే అవుతాం. ఎంత పెద్ద కోటీశ్వరుడైనా ఎంత పెద్ద పండితుడైనా ఆ పీఠాధిపతుల దగ్గరికి వస్తారు. అందుకని మనందరం దేవుడి ధ్యానంలో ఉంటే మంచి జరుగుతుంది మనకి అని చెప్తాట పిల్లాడు. ఇప్పుడు దీంట్లో నీతి ఏంటంటేనండి, మన ఇంటికి ఏదో వస్తారు భోజనానికి, ఆ వండాలే ఏదో పడేసాను టేబుల్ మీద వచ్చి తినేసి వెళ్ళిపోతారు. లేకపోతే ఈ రోజుల్లో ఎంత రేట్లు ఎక్కువైనాయి, ఏదో కూర వండేస్తే వాడే తినేస్తాడు. కాకుండా మనం ప్రేమతో వడ్డించేది, ప్రేమతో ఆప్యాయంగా మాట్లాడేది, ప్రేమతో తినిపించేది ఉంటేనే ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళినా చూడండి, మనం ఇచ్చే మర్యాదలు, మనం ఇచ్చే భోజనాల్లోనే కడుపు నిండా అన్నీ పెడతాం. కానీ ఎవరిని తినమని చెప్పం, భోజనం చేయండి అనం, ఆప్యాయంగా భోజనం చేశారని అడగం. అప్పుడు వాళ్ళు ఎంత నొచ్చుకుంటారు చెప్పండి. అరే భోజనం అంటే బలానా వాళ్ళ పెళ్ళిలో రా, మర్యాదలంటే బలానా వాళ్ళ ఇంట్లో రా అని చెప్పుకునేటట్టుగా ప్రవర్తించాలి అందరూ. అందుకని ఈ నీతి కథ ఏంటంటే, అందరూ ఏ మనిషినైనా సరే చక్కగా మంచిగా ఆదరించి భోజనం పెడితే ఆ ఇల్లు పాడి పంటలు, సుఖశాంతులు, అన్నీ డబ్బు ధాన్యాలతో నిండి ఉంటుందని ఆ మఠం పీఠాధిపతి చెప్పిన నీతి. ఓకేనా?